ప్రయాణించినందుకు ధన్యవాదాలు. పూర్తిగా ఆగిన తరువాత జాగ్రత్తగా దిగండి.
హలో అండి, నేను Gautami. Welcome back to our channel. చాలా డేస్ తర్వాత మళ్ళీ ఊరు వెళ్తున్నాము. మేము ఇప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. సో ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి వందే భారత్ ట్రైన్ ఉంది. ఈసారి ప్రయాణం మాత్రం చాలా భయంకరంగా జరిగిందనమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా రెయిన్, వాటర్ ఉంది, మునిగిపోయింది అని చెప్పి చాలా అన్నారు కదా. సో భయం భయంగా, అందులోకి ధృతి నేనే అనమాట.
ఎక్కడ? నాన్న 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 Baba bye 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 bye.
బాయ్ చెప్పు నాన్నకి. Train అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మామూలే కదా, ధృతి అల్లరి కూడా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ చేసిందనమాట. ఇప్పటి నుంచి ఉంటుంది ఇంకా నేను వెళ్ళేదాకా అలా చూస్తూ కాపలా కాస్తూ ఉండాలన్నమాట. మామూలు అల్లరి కాదు. కొంచెం సేపటికి ఇంకా అల్లరి చేసి చేసి పడుకుందనమాట. సో నేను కూడా కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చున్నాను. ఎందుకంటే ఆవిడ పడుకున్నప్పుడే కదా నాకు కొంచెం పీస్ దొరికేది. సో కామన్ అనమాట యాజ్ ఏ మదర్.
Okay, bye అందరికి బాయ్.
ఎక్కడ చూసినా కూడా ఫుల్గా వాటర్ ఇంకా మునిగిపోయి ఉందన్నమాట అంతా కూడా. అసలు రైల్వే ట్రాక్స్ దగ్గర వరకు వాటర్ ఉందన్నమాట. ఇంకా విజయవాడ దగ్గరకు వచ్చేసామండి. బ్రిడ్జ్ పైన వెళ్తున్నాం కానీ ఎంత భయం వేసిందంటే, ఎందుకంటే ఆ బ్రిడ్జ్ దగ్గర వాటర్ చూస్తుంటే అసలు ఫ్లో ఎంత ఫాస్ట్గా ఉందంటే మేమైతే ట్రాక్ పైన వెళ్తున్నట్టు అనిపించలేదు, వాటర్ పైనే మా ట్రైన్ వెళ్తున్నట్టు అనిపించింది నాకు. న్యూస్లో చూపించినట్లుగానే వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉందండి. అసలు ఫుల్ మునిగిపోయి ఉందన్నమాట. ఇంకా ఇంకా ముందుకు వెళ్తుంటే ఇంకా భయమేసింది. అసలు బ్రిడ్జ్ ఒకటే కనిపిస్తుంది దూరం నుంచి చూస్తుంటే. వాటర్కి బ్రిడ్జ్కి ఎంతో గ్యాప్ లేదనమాట. చాలా దగ్గర నుంచి చూసాం కదా, ఇంకా భయం అనిపించింది. అండ్ ఈ ప్రయాణం అయితే ఈసారి కొంచెం టెన్షన్ టెన్షన్గా చేశానన్నమాట నేను.
ఇటు.
ఇది కనిపించింది. న్యూస్లో చూసినప్పుడు ఏం అనిపించదు కానీ ఇలా దగ్గర నుండి చూసినప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్ అంటే నాకు. ఎందుకంటే అసలు ఈ ఫ్లో నిజంగా చెప్పలేనండి మాటల్లో నేను, అంత వాటర్ ఉందన్నమాట. అసలు వీడియోలో కూడా సరిగ్గా కనిపించట్లేదేమో కానీ డైరెక్ట్గా చూశాను కదా, ఎంత భయంకరంగా ఉందన్నమాట వాటర్ ఫ్లో. ఇంకా ముందుకు వెళ్తుంటే ఆ వాటర్ ఫ్లోని చూడడానికి జనం వచ్చారండి. ఎంతమంది ఉన్నారో అక్కడ. అసలు ఫుల్ నుంచొని చూస్తున్నారనమాట. అంత దగ్గర నుంచి ఎలా చూస్తున్నారో అర్థం అవ్వలేదు అసలు. చూడండి ఎంతమంది ఉన్నారో.
సో, వాళ్ళకి వాటర్‌కి కూడా ఎంతో గ్యాప్ లేదనమాట. చాలా తక్కువుంది. సో, ఇంకా ట్రైన్ అయితే దిగేసామండి. ఇంకా బస్ ఎక్కేసామనమాట, అమలాపురం బస్సు.
అన్నం
బస్ స్టార్ట్ అయింది. ఇంకా విజయవాడ అంతా కూడా ఫుల్ వాటర్ ఉంది. చాలామంది అయితే కాలేజ్ ముందు బ్యాగ్స్ పట్టుకొని నుంచొని ఉన్నారు. కాలేజ్ సరౌండింగ్స్ అంతా కూడా ఫుల్ మునిగిపోయి ఉంది. ఇంకా బ్యాగ్స్ పట్టుకొని బయటకు వచ్చేసారనమాట. చాలామంది స్టూడెంట్స్ అయితే మేము ఎక్కిన బస్ కూడా ఎక్కారు. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనుకుంటా. ఇంకా కొంచెం సేపటి తర్వాత వాటర్ ఫ్లో అయితే తగ్గిందనమాట. అంటే మా ఊరు వచ్చేసరికి వాటర్ ఫ్లో కొంచెం తగ్గినట్టు అనిపించింది. కానీ రావులపాలెం దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ నాకు ఈ వాటర్ ఫ్లో కనిపించింది. అక్కడైతే సిద్ధాంతం బ్రిడ్జ్ అనుకుంటా. ఇంక ఇక్కడ కూడా హెవీ రెయిన్ వల్ల మొత్తం మునిగిపోయి ఉంది. ఫుల్ పైకి వచ్చేసింది వాటర్, బ్రిడ్జ్ దగ్గరకంటా వచ్చేసింది అనమాట. ఈరోజు జర్నీ అంతా చాలా హారబుల్గా జరిగినట్టు అనిపించింది. ఎందుకంటే ఎక్కడ చూస్తే అక్కడ వాటర్తో నిండిపోయి బ్రిడ్జెస్ కానీ లేదా చాలా రోడ్స్ కానీ, మేము వెళ్ళే బస్ కూడా చాలా చోట్ల వాటర్తో, అంటే వాటర్లోంచి వచ్చామన్నమాట మేము. రావులపాలెం అయితే వచ్చేసింది. ఇంకా రావులపాలెం అంటే ఆ ఫ్లవర్స్ ఎక్కువ అమ్ముతూ ఉంటారు కదా, బస్సెస్లోకి వచ్చి కూడా అమ్ముతూ ఉంటారు. ఫ్లవర్స్, ఫ్రూట్స్ చాలా రకాలు ఉంటాయి. చాలామంది తీసుకుంటారు కూడా. అండ్ ఊరైతే ఆల్మోస్ట్ వచ్చేసామండి. చీకటి కూడా పడిపోతుంది. కానీ రెయిన్ ఎక్కడ పడుతుందో అనే ఆలోచన ఉందన్నమాట ఎక్కువగా. ఎందుకంటే ఇంటికి వెళ్ళేదాకా టెన్షనే. మన ఊరు వచ్చేసింది అని ఒక సిగ్నల్ అనమాట ఈ మొక్కలన్నీ కూడా. ఈ మొక్కలు చూస్తేనే అర్థమవుతుంది మన ఊరు వచ్చేసింది అని. ఎందుకంటే ఇలాంటి మొక్కలు, ఇలాంటి ప్లేస్ కూడా నేను ఎక్కడ తిరిగినా కూడా కనిపించదండి. అంత పీస్ఫుల్ అనమాట ఈ ప్లేస్ మనకి. అండ్ ఇంటికి వచ్చేసాము, ఫ్రెష్ అయ్యాము, ఇంకా ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. జర్నీస్లో తినే ఫుడ్ అస్సలు తిన్నట్టు ఉండదండి. ఇంటికి వచ్చి ప్రశాంతంగా తినే కొంచెం ఫుడ్ అయినా చాలా కమ్మగా అనిపిస్తుంది. ఇంకా అమ్మ అయితే చక్కగా పప్పుచారు పెట్టిందనమాట. దీనికన్నా మంచి ఫుడ్ ఏది ఉండదు. సో తినేసామండి. ఈరోజు డే అయితే ఇలా గడిచింది. చాలా చాలా హారబుల్ జర్నీ అనొచ్చు అనమాట ఈరోజు. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నెక్స్ట్ వ్లాగ్ చాలా మంచి వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. చాలామంది రిక్వెస్ట్ చేసిన vlog. Thank you so much for watching.